హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీ అందరికీ తెలియనిదేముంది, ఎంతోమంది ఎన్నో కుటుంబాలు మరి ఇలాంటి అలవాట్లకు బానిసలైన భర్తలతో భార్యలు, మరి అలాంటి అలవాట్లకు బానిసలైన తండ్రులతో పిల్లలు ఎంతోమంది ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి వాటిని మాన్పించలేక ఇంట్లో పడుతున్న వేదనలు అంతా ఇంత కాదు. ఎంతోమంది కన్నీటికి మరి ఇవి కారకు కారులు ఇవి కారణాలు అవుతున్నాయి. సో అందుకనే నేను దీని మీద ఒక వీడియో చేయదలుచుకున్నాను. అంటే నాకు తెలిసిన విషయాన్ని పది మందికి చెప్పి మరి ఒక మంచి ఉపయోగం పొందాలని నేను. అంతేకాదండి, కొంతమంది మగవాళ్ళు వీటిని మానాలి అనుకుంటున్నారు, కానీ మానలేని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనసులో అయితే ఎలాగైనా దీన్ని మానేయాలి, దీనివల్ల నా కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది అని అనుకుంటారు, కానీ మానలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకే వారందరి కోసమే నాకు తెలిసిన ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవడానికే ఈ వీడియో చేస్తున్నాను. అయితే కుదిరితే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఈ బానిసలు వీటికి అలవాటు పడి బానిసలైపోయి మానలేకపోతున్న వాళ్ళు ఎంతోమంది వేదనలకు గురైపోతున్న కుటుంబాలు మరి మీరు చేసే ఈ వీడియో షేర్ వల్ల చాలా ఉపయోగపడుతుంది. అంటే వాళ్ళ కుటుంబాలని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి వీలుంటే నాకు ఏమీ వద్దు, ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. కాకపోతే వీడియోలోకి వెళ్తే ఈ దీనికి సంబంధించి నేనైతే ఈరోజు మరి రెండు యూస్ఫుల్ టిప్స్ టిప్స్ అనొచ్చు, మరి రెమెడీస్ అనొచ్చు, మరి రెండు రకాలు చెప్తాను. ఎవరికి వీలును బట్టి వాళ్ళు ఈ రెమెడీస్ పాటించండి. రెండు రకాలు ఉంటాయి, నేను రెండు రకాలు చూపిస్తాను. ఎక్కువ ఐటమ్స్ కాదండి, మన ఇంట్లో దొరికే చాలా సింపుల్ ఐటమ్స్తో మరి ఇలాంటి తాగుడికి బానిసలైపోయిన వాళ్ళ నుంచి మరి ఆ కుటుంబాలను మనం కాపాడచ్చు. ఇకపోతే నేను తీసుకుంటున్నది ఏంటంటే రెండు జామాకులు, రెండు కానీ మూడు కానీ జామాకులు. ఇకపోతే ఇవి మీకు కనిపిస్తున్నాయా? ఇగండి కరక్కాయలు. కరక్కాయలు తెలుసు కదా మీకు, ఏ ఆయుర్వేదం షాప్కి వెళ్ళినా మీకు దొరుకుతాయండి. మరి కరక్కాయలు అంటారు వీటిని. ఇవి ఇవి ఒకటి చాలా అంటే చాలా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి ఫ్రెండ్స్, ఇవి కరక్కాయలు అంటారు. కరక్కాయలు నల్లగా అయిపోయినాయి కాకుండా ఇలా ఇలా పచ్చగా ఉన్నవి చూసి తీసుకోండి. ఆయుర్వేదం షాప్లో మీకు ఇలా దొరుకుతాయి మంచివి. మరి వీటినైతే తీసుకోండి. ఇలా రెండు కానీ మూడు కానీ జామ ఆకులు, జామ చెట్లు ప్రతి చోట దొరుకుతాయి మీకు. ఇవి పెద్ద మనకి ఇవి ఏవి పెద్ద డబ్బులు ఖర్చుతో అయ్యేవి కాదు. సింపుల్ రెమెడీస్ ఇంట్లో వాటితో. మరి వీటితో ఈ రెండిటితో రెమెడీస్, రెండు రకాల రెమెడీస్ చూపిస్తాను. ఈ తాగుడికి బానిసైన వాళ్ళు ఎలా బయటపడచ్చు అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎక్కువ లేట్ చేయకుండా. ఇగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కరక్కాయలు నేను ఇలా తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఈ పొడి నిలవ కూడా పెట్టుకోవచ్చు అనమాట. వీటిని ఈ ఈ పౌడర్ నిలవ పెట్టుకోవచ్చు. ఒక గాజు సీసాలో మీరు ఇది చేసుకొని మీరు చక్కగా దీన్ని భద్రపరచుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో మీకు ఎంత కావాలంటే అంత ఒకసారి నూరు పెట్టుకోవచ్చు, లేదా కొంచెం కొంచెంగా మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి కూడా మీరు నూరు పెట్టుకోవచ్చు. నేనైతే ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను. మరి వీటిని వేసేసి లోపల గింజ ఉంటుంది ఫ్రెండ్స్, గింజ తీసేయండి. ఒకసారి ఇలా చెత్త కొడితే చూసారుగా ఇలా బద్దలవుతుంది. ఇలా బద్దలైన దాన్ని ఇదిగోండి ఇలా విడదీసేసేయండి. ఇలా మొత్తం పై బెరడంతా ఇలా చూసారు కదా, చక్కగా ఒక దెబ్బ కొడితే ఇలా వచ్చేస్తుంది, ఒకటి రెండు దెబ్బలకి ఇలా గింజ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ గింజ మనకి వేస్ట్ అనమాట. ఈ గింజను తీసేసి అవతల పడేసుకోవచ్చు, మనకు వద్దు, దీంతో పని లేదు. సో ఇలా అన్నీ అన్నీ కూడా అంతే ఫ్రెండ్స్, ఇలా మొత్తం తీసేయండి ఫ్రెండ్స్. నేను చెప్తున్నానని కాదు, అందరూ ఇది గ్యారంటీగా ఎంత బాగా ఎక్కువ మందు తాగి చాలా ఇబ్బంది పెడుతున్న వాళ్ళైనా సరే మానేస్తారు ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ మీకు నేను చెప్పే ఈ టూ రెమెడీస్ వల్ల ఉంటుంది. నేను ఆల్రెడీ చూశాను, కొంతమంది పాటించారు, నేను చెప్తే విని చేశారు. మరి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఇప్పుడు ఉన్నారు పూర్తిగా మానేసి. కాబట్టి నేను మీకు చెబుతున్నాను, లేకపోతే నేను ఇది చెప్పను ఫ్రెండ్స్. ఒక్కసారి నా మాట విని ప్రయత్నించి చూడండి, తప్పేం లేదు కదా. ఇప్పుడు అదృష్టం బాగుండి మానేస్తే మంచిదే కదా ఫ్రెండ్స్, అంతే కదా. ఒక కుటుంబాన్ని మనం నిలబెట్టిన వాళ్ళు అవుతాం అనేది అంతే. నాకైతే ఈ వీడియో చేయటంతో నాకేదో డబ్బులు వచ్చేస్తాయనో ఇంకో దేనికోసమో నేను చేయట్లేదు. ఈ వీడియో అయితే నేను చేయడానికి కారణం ఎంతో మంది సఫర్ అవుతున్నారు ఈ ప్రాబ్లంతో. మరి అలా సఫర్ అయ్యే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలని చెప్పి ఇలాంటి ఇబ్బందుల నుంచి వాళ్ళు ఎంతోమంది, ఎందుకంటే తాగుడుకు బానిస అయిపోయి ఒక్క రూపాయి కూడా సంపాదించకుండా ఇంకా ఎదురు పిల్లలు కష్టపడి సంపాదించిన దాని మీద ఆధారపడి వాళ్ళు తెచ్చిన డబ్బులు కూడా లాక్కొని తాగుడికి బానిస అయిపోయి, అంతేకాదు ఫ్రెండ్స్, కొంతమంది ఇంట్లో ఉన్న వస్తువులు కూడా అన్ని అమ్మేస్తూ ఉంటారు. ఇట్లా చాలా మంది చాలా బాధపడతారు. ఇంకా కొంతమంది అయితే భార్యల్ని పిల్లల్ని కొట్టడం కూడా వెనకాడరు. సో అంతలాగా బానిస అయిపోయిన వాళ్ళు కూడా ఇది కరెక్ట్గా చేస్తే మాత్రం డెఫినెట్గా మానేస్తారు ఫ్రెండ్స్. ఈ రెండు రెమెడీస్ వల్ల ఉపయోగం ఉంటుంది. అయితే నేనైతే ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, ఏది ఒక్క ఒక రాత్రికి రాత్రే ఏ పనులు అవ్వవు. అంటే ఇవాళకి ఇవాళకి ఇప్పుడు చేసేసి రేపు పొద్దున కల్లా మానేసేయాలంటే ఏ పని అవ్వదు కదా. కొన్నాళ్ళు కరెక్ట్గా నేను చెప్పింది చెప్పినట్టు కరెక్ట్గా పాటిస్తేనే అవుతుంది. అంటే దాన్ని నేను చెప్తాను ఎన్నాళ్ళు వాడాలి ఏంటి అన్నీ కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తే ఎన్నాళ్ళు వాడాలి ఏంటి అన్నీ చెప్తాను. కరెక్ట్గా దాన్ని అలా పాటించండి, మీకు డెఫినెట్గా మీకు రిజల్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం చూడండి, ఇలా పొడి కొట్టుకోండి. నేను ఇలా రో రోట్లో నూరుతున్నాను ఫ్రెండ్స్. మీరైతే కొంతమంది ఇలా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇలా కచ్చాపిచ్చాగా అయిపోయింది కదా, ఎక్కువసేపు మేము నూరలేము చేయలేము, ఎక్కువ తయారు చేసి పెట్టుకోవాలి అనుకుంటే ఇలా అవ్వగానే దీన్ని తీసి మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని మెత్తగా మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అలా కాయలు కాయలుగా వేయకుండా ఇలా తీసిన తర్వాత మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేనైతే ఇట్లా దీనిలోనే మెత్తగా నూరేస్తాను, మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అయిపోయింది. ఇప్పుడు నేను ఈ పొడిని మీకు తీసి చూపిస్తాను ఎలా వాడాలి ఏంటి అనేది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అస్సలు మిస్ కాకండి. ఈ వీడియో ఇప్పుడే మీకు ముఖ్యం అనమాట. ఇది ఎలా చేసుకోవాలి, ఎలా తాగాలి, ఎన్ని రోజులు తాగాలి అనేది చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా మెత్తగా మనకి పౌడర్ అయిపోయింది కదా, చూస్తున్నారు కదా. ఇలా మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటారు, ఎలా అన్నా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా పొడి చేసుకోండి. దీన్ని ఇదిగోండి చూడండి, నేను ఎంత తీసుకుంటున్నానో చెప్తున్నాను.
హాఫ్ స్పూన్ అంతే, అర స్పూను మీకు అర్థమవుతుందా? హాఫ్ స్పూను ఈ పొడి ఇలా గ్లాసులో తీసుకోండి. తీసుకున్నాం కదా, అంతే. ఇప్పుడు ఇది మనం కరక్కాయ పొడి హాఫ్ స్పూన్ తీసుకున్నాం, అర స్పూను, ఓకేనా? ఈ అర స్పూను పొడి తీసుకొని ఇదిగోండి అర స్పూను పౌడర్లో మీరు కరెక్ట్గా చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది స్పూనులు మనం నీళ్లు తీసుకున్నాం. అర స్పూను పౌడర్కి అర చెంచా పొడికి పది చెంచాల నీళ్ళు తీసుకొని ఇలా బాగా కలిపేసి చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసేయండి. ఇలా బాగా కలిసిపోయింది కదా. దీన్ని పొద్దున్నే, అంటే ఇది మధ్యాహ్నం తాగకూడదు, రాత్రిపూట తాగకూడదు, ఎట్టి పరిస్థితుల్లో రాత్రిపూట తాగకూడదు. ఇది పొద్దున పూట టిఫిన్ తిన్నాక కడుపు నిండా వాళ్ళకి ఏదన్నా నిండుగా కడుపు నిండా పెట్టండి, పెట్టకుండా ఇది ఇవ్వమాకండి. ఎప్పుడు కూడా కడుపు నిండా తిండి పెట్టకుండా ఇది ఖాళీ కడుపున ఇవ్వకండి. అర్థమైందా? తొమ్మిదింటికి అవ్వచ్చు, ఎనిమిదింటికి అవ్వచ్చు, పదింటికి అవ్వచ్చు, ఏదైనా కడుపు నిండా వాళ్ళకి టిఫిను ఏదైనా నిండుగా పెట్టి ఆ తర్వాత ఇది తాగిచ్చేసేయండి. ఇలా ఇది ఇది ఇలా తాగిచ్చేసి ఇట్లా మీరు కరెక్ట్గా అరవై రోజుల పాటు ఒక్క రోజు కూడా మిస్ చేయకుండా అరవై రోజుల పాటు ఇది రోజు కనుక మీరు వాళ్ళ చేత తాగించగలిగితే వాళ్ళు క్రమేపీ నిదానంగా రోజు రోజుకి, అంటే ఒక్కసారి రాత్రి రాత్రి ఒకరోజు తాగేసి రేపు పొద్దున కల్లా మానేయాలంటే మానలేరు కదా, మానరు కూడా. వాళ్ళకి తాగుడు మీద విరక్తి కలగాలి, ఒక ఒక విరక్తి భావం రావాలి. ఆ విరక్తి భావం రావాలంటే ఇది కంటిన్యూగా అరవై రోజుల పాటు మీరు రోజు తాగిస్తూ ఉంటే క్రమేపీ రోజు రోజుకి మీకు వాళ్ళల్లో మార్పు మీకు కనిపిస్తుంది. అంటే తాగాలన్న ఇది ఇంట్రెస్ట్ వాళ్ళకి పోతుంది అనమాట. రోజు రోజుకి మందు మీద విరక్తి భావం కలిగి వాళ్ళు పూర్తిగా మానేయాలంటే కొన్నాళ్ళ పాటు మీరు ఓపికగా వాళ్ళ చేత ఇది తాగించాలి. మీరు ఏం చెప్పి తాగిస్తారనేది నాకు తెలియదు. కొంతమంది అనొచ్చు, వాళ్ళకి చెప్తే తాగరు కదండి, మానరు కదండి, ఇలా అని చెప్తే వాళ్ళు తాగరు కదండి. అలా అని చెప్పొద్దు, ఇంకా దేనికన్నా అని చెప్పండి, ఒంట్లో బాగుంటానికని చెప్పండి, లేకపోతే అట్లా ఏదో ఒకటి చెప్పి వాళ్ళ చేత మీరు ఇది రోజు తాగించండి. కొంతమంది మగవాళ్ళు అయితే తాగాల మానేయాలని ఉంది కానీ మేము మానలేకపోతున్నాం అన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళైతే ఇదిగోండి ఇది గనక మీరు అరవై రోజుల పాటు ఇలాగే తాగితే గ్యారంటీగా మీరు మానేస్తారు. మందు మానే మందు అంటే విరక్తి కలిగేలాగా మీకు అనిపిస్తుంది అనమాట. ఇది ఒక రెమెడీ అండి, చూసారు కదా. ఇప్పుడు నేను మీకు రెండోది కూడా చూపిస్తాను, అది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. మరి ఆ రెండోది కూడా ఏంటో చూసేద్దాం రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా జామాకులు తీసుకోండి, రెండు కానీ మూడు కానీ తీసుకోవచ్చు. శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న వాటిని ఇదిగో ఒక గిన్నెలోకి ఇలా నీళ్లు తీసుకొని ఈ ఆకులు వేసేసి, ఈ నీళ్లు మనం రెండు గ్లాసులు పోస్తే పావు గ్లాస్ అయిపోవాలి. అంటే మనం ఇగో చూడండి, నేను ఇప్పుడు ఇన్ని పోసాం కదా, ఇవన్నీ కలిపి మనకి సగం గ్లాసు నీళ్ళు అయ్యేదాకా దీన్ని బాగా మరిగించాలి ఫ్రెండ్స్. బాగా మరిగించాక ఏం చేయాలో చెప్తాను చూడండి.
చూడండి, మనం ఇప్పుడు ఈ మరిగించిన నీళ్ళని ఇదిగో ఇలా వడకట్టుకుందాం. చూసారు కదా, ఇట్లా వడకట్టేసుకుని ఇలా చూసారు కదా, చూడటానికి ఇది మందులాగానే ఉంటుంది. దీన్ని మనం వాళ్ళు తాగే మందులో కలిపేయచ్చు. వాళ్ళు తాగే మందు బాటిల్లో మనం దీన్ని కలిపేయటం వల్ల క్రమేపీ రోజు మీరు అలా కొన్నాళ్ళు కలిపి దీనివల్ల ఇది కలపటం వల్ల వాళ్ళకి ఎట్టి పరిస్థితిలోనూ టేస్ట్ మారదు, రుచి మారదు, వాళ్ళకి ఏ విధమైన తేడా కూడా తెలియదు, కలిపామని అస్సలు తెలియదు. దీన్ని కనుక అలా కలపగలిగితే మీరు అలా రోజు కొన్నాళ్ళ పాటు రోజు కలపాలి, రోజు కొన్నాళ్ళు తాగ అలా తాగా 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 వీళ్ళకి క్రమేపీ అసలు మందు తాగాలన్న ఆలోచన కూడా రాదు. అదంటే విరక్తిలాగా కలుగుద్ది. ఆ మందు వాసన కూడా కొన్నాళ్ళకి వీళ్ళకి పడకుండా అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇలా తయారైన దీన్ని మీరు వాళ్ళకి వాళ్ళు తాగే మందులో కలిపేసి మీరు ఇవ్వచ్చు. లేదు వాళ్ళు లేదు నేను నిజంగా మానాలనుకుంటున్నాను కానీ మానలేకపోతున్నాను అన్న వాళ్ళకి వాళ్ళకి తెలిసే వాళ్ళకి చెప్పి మీరు దానిలో కలపచ్చు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. న్యాచురల్ రెమెడీ అనమాట ఇది. మన ఇంట్లో మనకి దొరికే మన ప్రకృతి నుంచి తీసిన వైద్యం కింద లెక్క ఇది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. క్రమేపీ క్రమేపీ కొన్ని రోజులు అంటే ఒక దగ్గర దగ్గర ఒక రెండు నెలలు మీరు రోజు కంటిన్యూగా కనుక వాడటం మొదలు పెడితే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీకు తేడా తెలుస్తుంది. కొంచెం మెల్లమెల్లగా ఒక వన్ వీక్ అయ్యేటప్పటికే వాళ్ళకి కొంచెం నాలుగు గ్లాసులు తాగే వాళ్ళ మూడు గ్లాసులు తాగటం, ఇలా స్లో క్రమేపీ క్రమేపీ వాళ్ళు తగ్గుకుంటా వస్తారు. కొంతమంది మరి పొద్దున్నే తాగటం అలవాటు ఉంటుంది, అంటే లెగుస్తానే మందు తాగేయాలి, అలాంటి అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకైతే మీరు మరి ఒక గోరువెచ్చని నీళ్లు, ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తీసుకొని అందులో రెండు నిమ్మకాయలు పిండేసి ఒక మూడు నాలుగు స్పూన్లు తేనె కలిపేసి పొద్దున్నే తాగిచ్చేసేయగలిగితే కూడా వాళ్ళకి క్రమేపీ ఆ పొద్దున్నే లెగుస్తానే తాగాలి అనిపించే ఆ ఇది కూడా తగ్గిపోద్ది. అంతేకాదు దీంతో మీకు ఇంకోటి చెప్తున్నాను, ఇది ఇలా ఇలాగే డైరెక్ట్గా దీనిలో కొంచెం తేనె కలిపేసో లేకపోతే ఇలాగో తాగగలిగితే ఎవరైనా తాగితే మరి సిగరెట్ అలవాటు ఉన్నవాళ్ళు కూడా తగ్గించేస్తారు, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, దాని మీద విరక్తి కలుగుతుంది. మరి ఏదైనా నేను ఒక మాట చెప్తున్నాను ఫ్రెండ్స్, మనసులో కూడా మానాలి అని వాళ్ళకి ఉండాలి. వాళ్ళకి వాళ్ళందరికీ వాళ్ళకి ఇది మానాలి అనేది ఉంటే మాత్రం చాలా తొందరగా మీకు రిజల్ట్ తెలుస్తుంది, వెంటనే మానేస్తారు. మరి మీకు ఈ వీడియో బాగా నచ్చితే, అర్థమైతే, మరి మీరు ఇంకొంతమంది కుటుంబాలు కాపాడాలి అనుకుంటే మరి ఈ వీడియోని షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడే వీడియో మీకు అందరికీ తెలుసు. మరి నా వీడియోలు మీకు నచ్చితే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.